హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చిన వార్త, రైతులకు CM చంద్రబాబు శుభవార్త, బకాయిల విడుదలపై కీలక నిర్ణయం. సో దానికి సంబంధించిన వివరాలు చెప్పడానికే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పబోయే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఏపీలో రైతులకు కూటమి సర్కార్ శుభవార్త చెప్పింది. గత వైసీపీ ప్రభుత్వం రైతులకు ధాన్యానికి చెల్లించాల్సిన బకాయిలను వదిలేసి వెళ్ళిపోయింది. వాటిని తీర్చేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. ఇందుకోసం తొలి విడతగా 1000 కోట్లు విడుదల చేస్తున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఇవాళ వెల్లడించారు. ఈ మొత్తంలో జిల్లాల వారీగా వాటాను కూడా ఆయన వివరాలతో సహా ప్రకటించారు. ముందుగా ధాన్యం ఎవరి వద్ద సేకరించారో గుర్తించి ప్రణాళికాబద్ధంగా ఈ బకాయిలు చెల్లిస్తామని మనోహర్ తెలిపారు. ఇందులో పశ్చిమ గోదావరి జిల్లాకు 569.95 కోట్లు, తూర్పుగోదావరి జిల్లాలో 121.96 కోట్లు, కోనసీమ జిల్లాకు 163.59 కోట్లు, కాకినాడ జిల్లాకు 21.92 కోట్లు, ఏలూరు జిల్లాకు 19.96 కోట్లు, బాపట్ల జిల్లాలో 6.61 కోట్ల చొప్పున చెల్లించనున్నట్లు మనోహర్ వెల్లడించారు. సుమారు 50,000 మంది రైతులకు ఉపశమనం కలిగేలా చర్యలు చేపట్టినట్లు ఆయన తెలిపారు. రైతులకు మిగిలిన బకాయిలు కూడా కొద్ది రోజుల్లో చెల్లిస్తామని మనోహర్ వెల్లడించారు. దీంతోపాటు మరో 2,000 కోట్ల బకాయిలు బ్యాంక్ ఆఫ్ బరోడాకి కూడా ఇటీవలే చెల్లించినట్లు ఆయన గుర్తు చేశారు. వచ్చే మార్చి 31 నాటికి మరో రూపాయలు 10,000 కోట్ల బకాయిలు తగ్గించుకునే ప్రయత్నం చేస్తామన్నారు. బ్యాంకుల నుంచి కూడా ఈ మేరకు సహాయం కోరుతున్నట్లు చెప్పారు. పేదల పొట్టా కొట్టి కోట్లు దోచుకున్న ఏ ఒక్కరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని, వ్యవస్థ ప్రక్షాళన జరిగే వరకు తనిఖీలు చేస్తూనే ఉంటామని మంత్రి హెచ్చరించారు. ప్రతి జిల్లాలో తనిఖీలు చేపట్టి బియ్యం మాఫియాను నిర్మూలిస్తామని అన్నారు. గత అరాచక పాలనలో రైతులు చితికిపోయారని, రైతుల నుంచి సేకరించిన ఆహార ధాన్యాలకు సకాలంలో బిల్లులు చెల్లించలేదని ఆరోపించారు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడే నేను చేసే ప్రతి వీడియో లేటెస్ట్ అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. Thanks for watching, friends.